Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో healthy and tasty ice cream ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేయడానికి కస్టర్డ్ పౌడర్ని కానీ, కార్న్ఫ్లోర్ని కానీ, ఇంకా చక్కెరని కానీ యూస్ చేయమండి. పిల్లలకి బయట దొరికే ఐస్ క్రీమ్స్ కొనకుండా ఇంట్లోనే ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా సింపుల్, హెల్తీ అండ్ టేస్టీ అయిన ఐస్ క్రీమ్ ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. ఈ ఐస్ క్రీమ్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు కాజులని, ఒక కప్పు ఖర్జూరాలని విత్తనాలు తీసేసి తీసుకోవాలి. అలాగే ఒక కప్పు పూల్ మకానా తీసుకోవాలి. దీంట్లో మరిగించిన వేడి పాలను పోయాలి. ఇంకా దీంట్లోకి పాల మీద మీగడను కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. పాల మీద మీగడ వేయడం అన్నది ఆప్షనల్ అండి. మీగడ వేయకుండా కూడా ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనిపైన మూత పెట్టి అరగంట పాటు పక్కన పెడితే ఇవన్నీ చక్కగా వేడి పాలల్లో నానతాయండి. అరగంట తర్వాత వీటిని పాలతో సహా ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటిని మెత్తగా పేస్టులా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని ఒక పెద్ద కంటైనర్లోకైనా తీసుకోవచ్చండి, లేదంటే ఇలా చిన్న చిన్న కప్స్లోకైనా తీసుకోవచ్చు. సిల్వర్ ఫాయిల్ ఉంటే వీటిపైన సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ పాలిథిన్ షీట్తో కవర్ చేసి రబ్బర్ బ్యాండ్ వేసి పెడుతున్నాను. కావాలంటే ఇలా మధ్యలో హోల్ చేసి టూత్ పిక్ని కానీ లేదంటే ఐస్ క్రీమ్ స్టిక్ని కానీ పెట్టుకోవచ్చండి. లేదంటే ఇవేమీ పెట్టకుండా ఊరికే ఇలాగే ఫ్రీజర్లో పెట్టి స్పూన్తో అయినా తినొచ్చు.
అన్నింటినీ ఇలాగే పాలిథిన్ షీట్తో కవర్ చేసి తీసుకోవాలి. వీటిని 4-5 గంటలు కానీ లేదంటే ఓవర్ నైట్ కానీ ఫ్రీజర్లో పెట్టాలి. 5 అవర్స్ తర్వాత కానీ లేదంటే నెక్స్ట్ డే కానీ ఫ్రీజర్లోంచి తీసి సర్వ్ చేసుకుంటే హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే ice cream రెడీ అండి. సింపుల్, హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ ఐస్ క్రీమ్ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక సింపుల్, హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.